జై భీమ్. నా పేరు సౌటూరు సేనయ్య, యానాది మహానాడు ఆల్ ఇండియా నెల్లూరు జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తుంటాను. ఇక్కడ ఈ గ్రామంలో జిర్రావారిపాలెంలో వేరే సమస్య మీద మేము వచ్చి పరిష్కరించబోదు. ఇక్కడ ఒక అబ్బాయి బాతులు, అంటే ఒక 10 సంవత్సరాల అబ్బాయి బాతులు మేపడానికి, అంటే వాళ్ళ పరిస్థితులు బాగలేక బయట ఊరికి వరంగల్ సైడ్ వెళ్ళడం జరిగిందంట. అక్కడ ఇబ్బందులకు గురైపోయి ఆ అబ్బాయి వాళ్ళు కొట్టడం ద్వారా భయభ్రాంతులకు గురయ్యి అక్కడ ట్రైన్లో, రైల్వే స్టేషన్లో పోలీసు వారు పట్టుకొని అది వాళ్ళని వాళ్ళ ఆశ్రమంలో ఉన్నారంట. ఇక్కడ.